Welcome to DY news.
అన్నదమ్ములు ఇద్దరూ కలిసి ఇసుకను దోచేస్తున్నారు. మాజీ శాసనసభ్యులు chirlajaggireddy. చంద్రబాబు నాయుడు గతంలో ఇదే జొన్నాడలో సక్రమైన ఇసుక గుట్టతో సెల్ఫీ తీసుకున్నారు. ఇప్పుడు కూడా రండి, అక్రమైన ఇసుకతో సెల్ఫీ తీసుకోండి. మాజీ శాసనసభ్యులు కలియుగ కుంభకర్ణుడు చంద్రబాబు నాయుడు ఇకనైనా నిద్రలేవాలి. చిర్ల బంట పేరుతో వసూలు చేసేది 600 రూపాయలు, లేబర్లకు ఇచ్చేది 300 రూపాయలు. దయచేసి శ్రామికుల కడుపులు కొట్టొద్దు. chirlajaggireddy. ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలో మోహన్ రెడ్డి ఆఫీస్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు chirlajaggireddy పాల్గొన్నారు. అనంతరం మీడియా మిత్రులతో ఆయన మాట్లాడుతూ kothapeta నియోజకవర్గంలో ఉచిత ఇసుక పేరు చెప్పి దోచేస్తున్నారని మీ పత్రిక అయిన ఆంధ్రజ్యోతి పేపర్లో నిన్న జొన్నాడలో ఇసుక లూటి అనే కథనం ప్రచురించబడిందని పేపర్ చూపించారు. కూటమి ప్రభుత్వం నాయకులు ఎమ్మెల్యే సత్యానందరావు ప్రోత్సాహంతో పగలంతా డంపింగ్ చేసి ఆ ఇసుకను రాత్రంతా లిఫ్టింగ్ చేసి ఆయన సుమారుగా రోజుకు 40 లక్షల వరకు సంపాదిస్తున్నారని నేను చెప్పటం కాదు, సాక్షాత్తు ఎన్టీవీ ఛానల్లో వచ్చినట్లు ఆయన తెలిపారు. చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఒకవైపు ఇసుక దోపిడీని అరికడతామని చెప్పి, రెండో వైపు ఈ ప్రజలను దోచుకుని తినండి అని చెప్పి ఎమ్మెల్యేను ప్రోత్సహిస్తున్నారు. ఇకనైనా చంద్రబాబు నిద్రలేచి ఈ అవినీతి పాలనను అరికట్టాలి అని డిమాండ్ చేశారు. అనంతరం ఇసుక గుట్టల దగ్గరికి నాయకులు, కార్యకర్తలతో సహా వెళ్లి janasena మరియు టీడీపీ అక్రమంగా నిల్వ చేసిన ఇసుక గుట్టపై నుంచిని చంద్రబాబు ఇకనైనా నిద్రలేవాలి అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
ముఖ్యంగా విచ్చేసిన వారందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజున kothapeta నియోజకవర్గంలో నేను జొన్నాడ గ్రామంలో ఉన్నాను. జొన్నాడ గ్రామం అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఫేమస్ అయ్యింది. ఎందుకంటే గతంలో నేడున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గ్రామం వచ్చి ప్రభుత్వం ద్వారా వేసవికాలంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా, వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా ప్రభుత్వమే మరి ఏవైతే కొన్ని ఇసుక నిల్వలు పెట్టారో వాటి దగ్గరికి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు దిగి మరి ఇదిగో ఇసుక అక్రమంగా రవాణా అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని అందరినీ కూడా రకరకాల మాటలు మాట్లాడి వారు వెళ్ళారు. అవన్నీ కూడా ఆ రోజు ప్రభుత్వం మరి వర్షాకాలంలో ప్రజలకి ఇసుక అందుబాటులో తీసుకురావడానికి పెట్టినటువంటి నిల్వలు. మరి ఈ రోజున ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు నేను వస్తే గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మీకు అన్యాయం చేసిందో నేను మీకు న్యాయం చేసేస్తాను, మీ అందరికీ నేను ఇసుక ఉచితంగా ఇచ్చేస్తానటువంటి మాటలు చెప్పి నేడు ఉచిత ఇసుక అనేటువంటి మాట ఆయన చెప్పడం జరిగింది. మరి ఏదైతే సామెత ప్రకారం ఆడవారి మాటలకు అర్థాలు వేరన్న చందంగా చంద్రబాబు నాయుడు గారి మాటలకు అర్థాలు వేరని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇసుక ఫ్రీ అని చెప్పిన మరుక్షణం ఈరోజు సామాన్య ప్రజానీకం అంతా కూడా స్థానికంగా ఇసుక అందుబాటులో ఉన్న వారు ఇసుక తెచ్చుకునే పరిస్థితుల్లో లేరు. ఎంచేతంటే ముఖ్యంగా జొన్నాడలో ఉన్నటువంటి ఏదైతే ఇసుక ఉందో ఆ ఇసుకంతా కూడా మరి తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అయిన చందంగా అన్నదమ్ములు, ముఖ్యంగా బండారు సత్యనారాయణ గారు వారి తమ్ముడు రెండు పార్టీల్లో వారి ఉండి కూటమి ప్రభుత్వం పేరు పెట్టి గుట్టలు పెట్టి వాటిని చక్కగా పంచుకుని అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈ మాట చెబితే ప్రతిపక్షం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, మీరు ఎట్లాగే మాట్లాడతారని చెప్పారు. కానీ మరి మీ పేపర్ మరి మళ్ళీ మీకు అంటే మీకు ఇబ్బంది రావచ్చు. మరి ఆంధ్రజ్యోతి పేపర్లో మరి ఇసుక జొన్నాడలో ఇసుక లూటి అని మీ పేపర్లోనే మరి ఇంత చక్కగా రాసినప్పుడు నేను అడుగుతున్నా, మరి ఇప్పటి వరకు దీనిపై అధికారులు ఎందుకు స్పందించట్లేదని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పారు, ఓ మాట చెప్పారు, ఎవరైనా బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీసేస్తాను, ఎవరైనా ఇసుక అక్రమ రవాణా చేస్తే వారు తోలు ఒలిచేస్తానని. చంద్రబాబు నాయుడు గారు బహుశా మందు కొట్టి నిద్రపోతున్నాడని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఆయన ఎప్పుడు నిద్రలేస్తారో చెప్పాలని కోరుతూ ఉన్నా. ఇదే జొన్నాడ గ్రామంలో ఇదే ఇసుక గుట్టలు మీ ఉన్నటువంటి ఇంకో ముందర ఉన్నటువంటి పేపర్లో మరి చక్కగా మరి ఏ రకంగా దోపిడీ ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మరి వారి కూటమి నాయకులు కలిపి ఏ రకంగా దోపిడీ చేస్తున్నారో మరి కళ్ళకు కట్టినట్టు మరి ఇక్కడ జ్యోతి పేపర్లో వేశారు. పోనీ ఈ పేపర్ అంటే పోనీ మీకు కిట్టదు అనుకున్నాం ఒక నిమిషం. మరి మన ఎన్టీవీలో కూడా జరుగుతున్నటువంటి దోపిడీని మరి చక్కగా ఏదైతే మరి యొక్క ఈ ప్రభుత్వంలో మరి చక్కగా ఈ రకంగా జరుగుతుందనేటువంటిది మీడియా వారు కూడా మరి చెప్తున్నారు. ఎప్పుడు మీరు బెల్ట్ తీస్తున్నారని చెప్పి డైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు గారిని మరి నిద్ర లేవమని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే సామాన్యులకి మరి ఇసుక అందుబాటులోకి రావాలంటే, మరి ఉన్నటువంటి సామాన్యులందరికీ కూడా ఇసుక అందుబాటులోకి రావాలంటే వారు వెళ్ళి డైరెక్ట్గా ర్యాంపుల నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు, మాకు అభ్యంతరం లేదు. ర్యాంపు నుంచి తెచ్చుకునే చోట ఈ రోజున ఎవరైతే జొన్నాడ గ్రామంలో పాపం ఎంతోమంది ఉన్నటువంటి లేబరు పాపం వారు తెల్లవారులు అయితే కాయ కష్టం చేసుకుని ఈ ప్రభుత్వంలో పెరిగిపోయిన ధరలకి కుటుంబాలను నెట్టుకు రాలేక పాపం ర్యాంపుల్లోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉన్నారు. వారు కష్టపడుతున్నారు. వారి కష్టం వారి శ్రమ దోపిడీ కాకూడదు. వారు మరి లోడింగ్ చేస్తున్నందుకు వారిని భయభ్రాంతులకు గురి చేసి వారికి కేవలం 300 రూపాయలు ఇచ్చి 600 రూపాయలు వసూళ్లు చేస్తున్నాడు బండారు సత్యేంద్రరావు గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. 600 మరి చంద్రబాబు నాయుడు గారేమో ఎవరైనా నాయకులు వీటిలో ఉంటే వారి సంగతి తేల్చేస్తానని చెప్తున్నాడు. ఇక్కడ మరి వారి యొక్క అనుయాయులు చేసేటువంటి కార్యక్రమాలు ఇవాళ డైరెక్ట్గా స్థానికంగా ఉన్నటువంటి లేబర్ చేసుకునే పని దగ్గర కూడా 600 రూపాయల నుంచి 1000 రూపాయలు ప్రతిరోజు కూడా వసూలు చేసి మరి ఒక రోజుకి ఒక్క జొన్నాడ రీచ్లోనే సుమారు 1000 ట్రాక్టర్లు వెళ్తూ ఉన్నాయి. తప్పులేదు, ట్రాక్టర్ వాళ్ళు బాగుండాలి, వారు అమ్ముకోవడంలో తప్పులేదు. కానీ వారి దగ్గర కూడా బలవంతంగా మరి 600 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అలాగే మరి ఎవరైతే కొంతమంది ఈ ఉన్నటువంటి ఎవరైతే లేబర్ ఉన్నారో వారి యొక్క శ్రమ దోపిడీ మరి బండారు సత్యేంద్రరావు గారు చేస్తున్నారు. ఒక రోజుకి ఒక 1000 ట్రాక్టర్లు ఇక్కడి నుంచి మరి వెళ్తున్నప్పుడు అంటే ఇంటూ 600 రూపాయలు లెక్కేస్తుంటే అది సుమారు 6-7 లక్షల రూపాయలు ఒక రోజుకి మరి బండారు సత్యేంద్రరావు గారు తీసుకుంటున్నారు. ఈ లెక్కన దాని మీదే ఒక నెలకి సుమారు 2 కోట్లు ఒక జొన్నాడ రీచ్లో మరి బండారు సత్యేంద్రరావు గారు మరి ఎవరైతే చిన్న చిన్న కుటుంబాల యొక్క శ్రమని దోపిడీ చేస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. మరి ఈ రకంగా మీరు దోపిడీ ఆపకపోతే తప్పనిసరిగా మరి మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కూడా అవసరమైతే అక్కడ పెట్టి మరి అవసరమైతే కేవలం లేబర్కి ఇచ్చేటువంటి డబ్బు ఇచ్చి మీరు అవసరమైతే ఇసుక తోలుకెళ్ళని విధంగా ర్యాంపులు కూడా ఓపెన్ చేసే కార్యక్రమం చేయాల్సి వస్తుందని మనవి చేస్తూ ఉన్నాం. అలాగే స్థానికంగా ఉన్నటువంటి వారు ఎవరైనా వెళ్తుంటే వారికి వంక చెప్పి కేవలం మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వెహికల్స్ అని చెప్పి వారు ఎవరికి కూడా లోడ్ చేయకుండా మరి ఈరోజు పంచాయతీలో మరి ఎవరికైనా స్థానికంగా ఇసుక అవసరం ఉంటే వారు పంచాయతీలో ఇవ్వాలి, రసీదు తీసుకుని వెళ్ళాలి. ఆ రకంగా ఎవరికి ఇవ్వకుండా కేవలం సొంత వెహికల్స్ పెట్టుకుని ఆ వెహికల్స్ ద్వారా ఇక్కడి నుంచి విశాఖపట్నం అలాగే మరి ఏదైతే కొంతమంది కొన్ని ఎన్టీపీసీకి ఇట్లాంటి వాటికి సంస్థలకి మరి తోలిసే ఈ యొక్క ఇసుక అక్రమ రవాణా చేసి కోట్లు ఆర్జించే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇందులో నేను అడుగుతున్నా, వాస్తవంగా మరి మైన్స్ డిపార్ట్మెంట్ ఏడీ గారిని కూడా అడుగుతున్నా, మామూలుగా ఎక్కడైనా అక్రమ నిల్వలు గుట్టలు పెడితే దాని మీద మీరు ఆ గుట్టలను సీజ్ చేసి వెంటనే మరి వారికి ఫైన్ వేసి వారి మీద చర్య తీసుకునే కార్యక్రమం చేయాలి. మరి మొన్న పేపర్లో ఈ రకంగా వస్తే మరి ఉన్నటువంటి గుట్టలు రోజు రోజుకి చిక్కిపోతూ ఉన్నాయి. నిన్న విజిలెన్స్ వారు వచ్చారు, వెళ్ళారు, అత్తారింటికి వెళ్ళొచ్చినట్టు వారు వచ్చి వెళ్ళారు తప్ప ఇక్కడ చేసింది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రోజు రోజుకి తరిగిపోతూ ఉన్నాయి, janasena గుట్టలు చిక్కిపోతూ ఉన్నాయి, కానీ అధికారులు మాత్రం స్పందన లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మరి మీరు ఎప్పుడు ఇవన్నీ సీజ్ చేస్తున్నారు? ఈ గుట్టలు ఎప్పుడు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకి ఉచితంగా అందాల్సిన ఇసుక ఇవాళ అందని ద్రాక్షగానే ఉన్న చందంలో చంద్రబాబు నాయుడు గారి గతంలో ఇదే గ్రామానికి వచ్చిన గ్రామంలో మేము ఆధారాలు చూపిస్తున్నాం. ఎప్పటికైనా ఈ కలియుగ కుంభకర్ణుడు మందు కొట్టి పడుకున్నాడు కాబట్టి మరి నిద్ర లేవాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అధికారులు, ఏ ప్రభుత్వం అధికారులు చేసే పని అధికారులు చేయాలి. మరి ఏదైతే ఇవాళ ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆ గుట్ట చిక్కిపోయిన గుట్ట దగ్గర మేము కూడా వెళ్తాం. మరి ఆ గుట్ట దగ్గర మరి అది రోజు రోజుకి చిక్కిపోతూ ఉంటే పేపర్లో వస్తే మరి మీరు యాక్షన్ తీసుకోవాలి. మరి మొన్న కూడా ఏదైతే ఇక్కడ అశ్లీల నృత్యాలు మండపేటలో వేశారని పేపర్లో వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వారు మళ్ళీ మరుసటి రోజున కొంతమందిని అరెస్ట్ చేసి, ఇదిగో మేము వీళ్ళని అరెస్ట్ చేశాం, ఈ రకంగా నృత్యాలు జరిగాయి కాబట్టి మేము అరెస్ట్ చేశామని చూపించారు. మరి ఈ రోజున ఇసుక అక్రమ గుట్టలు మీ పేపర్లోనే ఈరోజు ఈ రకంగా ప్రచురిస్తే ఇంతవరకు మీరు ఆ గుట్టలను ఎందుకు సీజ్ చేయలేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. రెండోది, మరి 300 లేబర్ తీసుకుంటుంటే మరి ప్రభుత్వ పనులను వంక చెప్పి ఈరోజు ఇసుక మీద దోచేస్తున్నటువంటి ఆ దొంగ ఎవరో మరి అధికారులు తేల్చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అలాగే అనధికార స్టాక్ పాయింట్ల మీద ఏడీ మైన్స్ మరి రసీదు గతంలో ఫైన్ వేసేవారు. మరి ఇక్కడ అక్రమంగా మరి పెట్టినటువంటి స్టాక్స్ ఈ జొన్నాడ ఇంకా ఇతర ప్రాంతాలకి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో అనేక చోట్ల అక్రమంగా పెట్టి కూటమి నాయకులు దోచుకుంటూ ఉన్నారు. అవి మీరు ఎప్పుడు సీజ్ చేస్తారు? మరి ఏదైతే కళ్యాణ మండపం దగ్గర ఉన్నటువంటి అయి ఉండొచ్చు, లేదా ఇప్పుడు మనం చూస్తున్న గుట్టలు అయి ఉండొచ్చు, అనేక చోట్ల ఉంటే మరి అధికారులు కూడా మేము మేనేజ్ చేస్తున్నామని మాట చెప్తున్నారు. మరి దీని మీద ఏడి మైన్స్ అండ్ డీడీ గారు ఏమి చెప్తున్నారని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. అలాగే డిఎల్సి కమిటీ నుంచి కూడా మరి దీని మీద మీ స్పందన ఏమిటి? మరి ఒకవైపున అశ్లీల నృత్యాలు వేసిన వారు మీరు కేసులు కట్టారు కదా, మరి ఇక్కడ ఈ రకంగా పేపర్లో వచ్చిన గుట్టల మీద మీరు ఎందుకు స్పందించట్లేదు? విజిలెన్స్ వారు వచ్చారు వెళ్ళారు తప్ప గుట్టలు మాత్రం యథావిధిగా వ్యాపారం చక్కగా సాగుతుందని అడుగుతున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పేదోటి చేసేదోటి, ఒకవైపున ఇసుక మాఫియాలు అరికడతామని చెబుతూ రెండో వైపున ఈ ప్రజల్ని దోతుకు తినండి అనేటువంటి విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ప్రజలకి ఇదిగో గతంలో మరి మైన్స్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడైనా ఉంటే దాన్ని స్టాక్ దాన్ని సీజ్ చేసి వెంటనే వారికి ఫైన్ వేసినటువంటి రసీదులు. మరి ఇదే రకంగా మరి ఇంకా పేపర్లు వచ్చిన గుట్టని మీరు ఎందుకు ఎంత తీసుకుని ఏడి మైన్స్ వారు మరి నోరు మూసుకుని ఊరుకున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. అంచేత ఇది 20 లారీలకి 300 లారీలు పెట్టారు. ఇక్కడ 300 లారీలు పెట్టి మరి ఒక రోజు 2 రోజుల్లోనే అప్పుడు అందులో 250 లారీలు ప్రతిరోజు రాత్రి లేపేశారు. మరి ఈ రోజున మరి ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవడానికి డిపార్ట్మెంట్ వారు వెనకాడుతున్నారని అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు డిపార్ట్మెంట్ మీద యాక్షన్ తీసుకుంటే ఎక్కడైనా తప్పు జరుగుతాయని చెప్పారు. మరి నిద్రపోతున్నారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం. మీరొచ్చి
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.